హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అతన్ని అలా చూసి విరక్తిగా నవ్వుతూ, ఇంత చెప్పినా కూడా నీకు అర్థం కావడం లేదు అంటే నిన్ను ప్రేమించి నేను చాలా తప్పు చేశాను విహాన్. అసలు నువ్వు మనిషివి కాదు, బండరాయివి. ఆ రాయిలో నేనున్నాను అనుకోవడం నిజంగా నా పిచ్చే. ఇప్పుడు ఏంటి, నేను నీ జీవితం నుంచి వెళ్ళిపోవాలి అంతే కదా? అలాగే వెళ్ళిపోతాను. ఇంకా ఎప్పటికీ నీ జీవితంలోకి నేను రాను. నీకొక నమస్కారం అని చెప్పి ఉక్రోషంగా కన్నీళ్లు తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. వెళుతున్న ఆమె వైపు కోపంగా చూస్తూ, నువ్వు రావడం ఏమిటి? నువ్వు వస్తాను అన్నా కూడా నిన్ను నా జీవితంలోకి ఇక పొరపాటును కూడా నేను రానివ్వను. ఈ రోజుతో మన మధ్య ఉన్న బంధం పూర్తిగా తెగిపోయినట్లే అని చెప్పి వెనక్కి తిరిగిన అతనికి తన వైపే కోపంగా చూస్తూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనిపించారు. వాళ్ళ వైపు అంతే కోపంగా చూస్తూ, ఏంటి మీరందరూ కూడా తనకే సపోర్ట్ ఇస్తూ నన్ను విలన్గా చూస్తున్నారు? మీరు ఎలా చూసినా మీ మనసులో నా గురించి ఏమనుకున్నా నాకు వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఆ శశిక మాత్రం తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు. ఒకవేళ నా మాట కాదు అని తను ఈ ఇంటికి వచ్చిందో నేను ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి ఇంటి లోపలికి వెళ్ళిపోతూ ఉన్న విహాన్ మనసులో శశిక అన్న మాటలే రిపీట్ అవుతూ ఉన్నాయి. I love you Vihaan, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ఎవరి గురించో ఆలోచించి మన జీవితాలని నాశనం చెయ్యొద్దు. నేనంటే నిజంగా ఇష్టం లేకపోతే ఓకే, కానీ ఇష్టం ఉండి వేరే వాళ్ళ పట్టుదల కారణంగా దాన్ని నువ్వు మనసులోనే దాచుకుంటే మాత్రం నన్ను చంపినట్లే లెక్క అని ఆమె అన్న ఒక్కొక్క మాట ఒక్కో బాణంలా అతని గుండెల్లో గుచ్చుకుంటూ ఉండగా ఆ ఫీలింగ్స్ అన్నిటినీ అతి కష్టంగా అణిచిపెట్టుకుంటూ తన గదికి వెళ్ళిపోయాడు అతను. అయినా కూడా అతనికి ప్రశాంతత లేదు. ఇలా చేసి నేనేమైనా తప్పు చేశానా? అసలు శశిక గురించి నేను తెలుసుకున్నదంతా నిజమేనా అని ఆలోచించుకుంటూ అలా బెడ్పై వాలిన అతనికి ఆ ఆలోచనలోనే కళ్ళు మూతలు పడ్డాయి.
ఆ ఇంటి నుండి ఒంటరిగా బయటికి వచ్చిన శశిక ఏడుస్తూ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంది. విహాన్ అన్న మాటలు ఆమె అస్సలు మర్చిపోలేకపోతుంది. ఎలా అనుకున్నావు విహాన్, నేను నిన్ను మోసం చేయగలను అని అసలు నువ్వు ఎలా అనుకున్నావు? ఎవరో చెప్పిన మాట విని నన్ను ఇలా ఒంటరిగా వదిలేశావు అని నేను అస్సలు అనుకోలేదు. అసలు నీ మనసులో నా మీద ప్రేమే లేదా? ఉండి ఉంటే ఒక్కసారైనా నా శశిక ఇలా చేస్తుందా అని ఆలోచించేవాడివి కదా అని ఆమె మనసులో అనుకుంటూ ఉంటే ఆమె దుఃఖం మరింత ఎక్కువైపోతుంది. ఆమె ఆ సమయంలో ఇంటి నుండి బయటికి రావడం గ్యారంటీ అన్న విషయం తెలిసిన రిషిక ఆమె ఎప్పుడు బయటకు వస్తుందా అని తన కారులో కూర్చుని ఆ ఇంటికి కొంచెం దూరంలో ఎదురు చూస్తూ ఉంది. ఆమె ఎదురు చూసిన క్షణం వచ్చి శశిక ఆ గేటు దాటి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం ఆమెకు కనిపించడంతో వంకరగా నవ్వుకుని, ఒసే శశిక, నా విహాన్ని దక్కించుకోవాలని చూస్తావా? అసలు అతన్ని దక్కించుకోవడానికి నీకు ఉన్న అర్హత ఏమిటి? ఏదో స్టేట్స్లో చదువుకొని వస్తే ఏదైనా చేయవచ్చు అనుకుంటున్నావా? అలా అనుకుంటే అది కేవలం నీ భ్రమ మాత్రమే. చూసావా, ఎంతగానో ఇష్టపడిన అతనితోనే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేలా చేశాను. ఇక నీ జీవితం ఇలా రోడ్లకే అంకితం అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్న ఆమెకి అసహనంగా అనిపించడంతో, ఎందుకో ఇంత చేసినా కూడా సాటిస్ఫాక్షన్ రావడం లేదు. ఎందుకు వస్తుంది? చిన్నప్పటి నుంచి నాది అనుకున్న ప్రతి దానిని నువ్వు కాంపిటీషన్ వచ్చి నాకు దక్కకుండా చేస్తూ ఉంటే నీ మీద చెప్పలేనంత పగ పెరిగిపోయింది కదా. ఆ పగ తీరాలి అంటే ఇంత చిన్న సంఘటన మాత్రం ఏం సరిపోతుంది? ఇంకా ఇంకా ఏదో పెద్దగా ఏదైనా జరగాలి. ఏం జరగాలి అని ఆమె అనుకుంటూ ఉండగా ఆమె చేతిలో ఉన్న స్టీరింగ్ ఆమెకి కనిపించింది. అది చూసి కన్నింగా నవ్వుతూ, అవును, నేను సాటిస్ఫై అవ్వాలి అంటే నువ్వు చావాలి. ఈరోజు నా చేతిలో నీ చావు ఖచ్చితంగా జరుగుతుంది అని అనుకుంటూ కారు స్టార్ట్ చేసి ఫాస్ట్గా పోనిస్తూ ఉంది రిషిక. విహాన్ ఆలోచనలో మునిగిపోయి బాధతో భారంగా అడుగులు వేస్తూ ఉన్న శశిక తన వెనకే వస్తున్న ప్రమాదాన్ని ఏమాత్రం గమనించలేకపోయింది. ఫాస్ట్గా వచ్చి ఒక స్కూటీ ఒక పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. స్కూటీ పైనుంచి ఆ బిల్డింగ్ లోపలకి చూసిన అనీషకి ఆ బిల్డింగ్ చుట్టూ గన్స్ పట్టుకుని నిలబడిన గన్ మ్యాన్స్ కనిపించారు. వారిని చూసిన ఆమె కొంచెం టెన్షన్ పడుతూ, తాతయ్య వచ్చేసినట్లున్నారు. ఇంత లేటుగా ఇంటికి వచ్చినా నన్ను చూస్తే ఎంతగా ఫైర్ అవుతారో ఏంటో. నేను కొంచెం ఎర్లీగా రావాల్సింది, బాగా లేట్ చేసేసాను అని మనసులో అనుకుని భయం భయంగా ఆ ఇంటి గేట్ తీసుకుని ఆ గన్మ్యాన్స్ మధ్యలోంచి బెదురుగా లోపలికి వెళుతూ ఉంది అనీషా. ఎందుకో అక్కడ ఉన్న వారందరూ తన వైపు అనుమానంగా చూస్తున్నట్లు ఆమెకు అనిపిస్తూ ఉంది. ఆ చూపుల్ని కష్టంగా భరిస్తూ డోర్ వరకు వెళ్ళి డోర్ తీసిన అనీషాపై ఒక్కసారిగా పూల వర్షం పడింది. దాంతో అదిరిపడి షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోయిన ఆమెకి ఆ సర్ప్రైజ్ని ఆస్వాదించాలన్న ఆలోచన కూడా రాలేదు. ఆమె ఆ షాక్లో ఉండగానే హ్యాపీ బర్త్డే బంగారు తల్లి అంటూ వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు ఒక 80 ఏళ్ల వ్యక్తి. ఆ వ్యక్తిని చూడగానే ఎక్కడ లేని ఆనందం వేయడంతో తాతయ్య అంటూ పిలుస్తూ వెళ్ళి అతన్ని హత్తుకుపోయింది అనీషా. ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకుని, నా బంగారు తల్లికి అప్పుడే 25 ఏళ్ళు వచ్చేసాయి అని అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాటతో సంతోషంగా నవ్వుతూ, మీరు వస్తున్నారు అని తెలుసు కానీ ఇంత పెద్ద సర్ప్రైజ్ నాకు ఇస్తున్నారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తాతయ్య. I love you, I love you so much తాతయ్య అని మురిపెంగా చెప్పింది అనీషా. నేను నీకు సర్ప్రైజ్ ఇవ్వడం ఏమిటమ్మా, నేను వచ్చే సమయానికి ఇంట్లో లేకుండా సరిగ్గా సమయం 12 అవుతుండగా ఇంట్లోకి వచ్చి నువ్వే నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు. అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, ప్రేమగా ఆమె తల నిమురుతూ అన్నాడు విజేంద్ర ప్రసాద్. ఆ మాటతో అనీషా పెదవులపై నవ్వు మాయమవ్వగా అతనికి కొంచెం దూరం జరిగి, సారీ తాతయ్య, ఆఫీస్లో వర్క్ ఉండడం వల్ల రావడానికి లేట్ అయింది, అంతే తప్ప నేను కావాలని ఆలస్యంగా రాలేదు. అలాగే రోజు కూడా ఇలా జరగడం లేదు, ఈ రోజే కొంచెం యాడ్ షూటింగ్ ఉండడంతో లేట్ అయ్యింది గిల్టీగా చెప్పింది అనీషా. చిన్నబోయిన ఆమె మొహం చూసి బాధగా ఫీల్ అయిన విజేంద్ర ప్రసాద్, అయ్యో బంగారు తల్లి, ఎందుకు లేట్ అయ్యింది? రోజు ఇలాగే జరుగుతుందా? ఎందుకు లేటుగా వస్తున్నావు? అలాంటి ప్రశ్నలు ఏమైనా నేను నిన్ను అడిగానా? లేదు కదా, మరెందుకు నువ్వు ఇలా తల వంచుకుని ఏదో తప్పు చేసినట్లు సమాధానం చెప్పడం అంటూ ఆమె గడ్డం పట్టుకుని ఆమె తలని కొంచెం పైకెత్తి, నా మనవరాలు ఎప్పుడూ తల వంచకూడదు, ఎవరి దగ్గర ఇలా తల వంచి సమాధానం చెప్పే పరిస్థితి తనకి రాకూడదు అని మాత్రమే ఈ తాతయ్య కోరుకుంటారా. నిన్ను పెంచిన వాడిని నీ గురించి నాకు తెలియదా? నువ్వు ప్రాణం పోయినా అబద్ధం చెప్పవు, అలాగే ఈ తాతయ్య దగ్గర ఏమీ దాచవు అని నాకు బాగా తెలుసు.
కాకపోతే పెళ్లి కావలసిన పిల్లవి ఇలా లేటుగా ఇంటికి రావడం అంత పద్ధతిగా అనిపించుకోదు. ఈ విషయం చరణ్కి తెలిస్తే చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వచ్చు. అసలే కొంచెం పట్టింపు ఉన్న మనిషి కదా. పైగా అతని విషయంలో జరిగిన దానిని బట్టి కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యి నిన్ను జాబు మాన్పించేసి ఇంట్లో కూర్చోబెట్టమన్నా ఆశ్చర్యం ఉండదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. నీకు పెళ్లి జరిగే వరకు నీకు నచ్చినట్లు ఉంటాను అన్నావు కాబట్టి నీ ఇష్టాన్ని నేను అంగీకరించాను. అది ఎదుటి వాళ్ళకి కష్టంగా మారితే మాత్రం నేను చేసేది ఏమీ లేదు అంటూ చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. ప్రేమగా ఆమెతో మాట్లాడుతూనే ఆ ప్రేమలో వార్నింగ్ని కలిపి అతను చెప్పడం అనీషకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. దాంతో మౌనంగా తల వంచుకుంది ఆమె. అంత సున్నితంగా తనకి చెప్తే తను మన మాట వింటుందా మావయ్య గారు? కొంచెం గట్టిగా చెప్పండి. పైగా లంకంత ఇల్లు ఉండగా బయట ఎక్కడో కంపెనీ గెస్ట్ హౌస్ అంటూ అక్కడుంటుంది. అయినా ఇంత ఆస్తి ఉండి తను ఆ దిక్కుమాలిన జాబ్ చేయవలసిన అవసరం ఏముంది? బహుశా తన పొజిషన్ ఏంటో తను మర్చిపోతున్నట్లుంది. తను హోమ్ మినిస్టర్ మనవరాలు, 150 కోట్ల ఆస్తికి వారసురాలు. ఆ విషయం మర్చిపోయి ఇలా అర్ధరాత్రి వరకు రోడ్ల మీద తిరిగితే చూసే జనం ఏమనుకుంటారు? సమాజంలో మీ పరువు ఉంటుందా అని 2 అడుగులు ముందుకు వేసింది రాధిక. ఆమె వైపు చాలా కోపంగా చూస్తూ, తను నా మనవరాలు మాత్రమే కాదు, నీ కన్న కూతురు కూడా. అది తెలుసుకో రాధిక. తను ఏమీ స్టేటస్ అంటూ పబ్బులంటూ పార్టీలంటూ నీలా అడ్డమైన తిరుగుళ్ళు బయట అర్ధరాత్రి వరకు తిరిగి రావడం లేదు కదా. తన స్వయం కృషి మీద కొన్ని రోజులైనా బ్రతకాలి అనుకుంటుంది. మహారాణి లాంటి ఈ జీవితం విసుగు పుట్టించడంతో సామాన్య మనిషిలాగా తనకి నచ్చినట్లు బ్రతకాలి అనుకుంటుంది. ఆ ఆలోచన నాకు నచ్చబట్టే తనకి ఆ స్వేచ్ఛనిచ్చాను. ఇలా ఇప్పటి వరకు ఎలాగో తల్లి అన్న హోదాలో తనకి ప్రేమని పంచలేకపోయావు, తన ఇష్టాయిష్టాలను తెలుసుకోలేకపోయావు. కనీసం ఈ 3 నెలల సమయంలో అయినా నీ తిరుగుళ్ళు కాస్త పక్కన పెట్టి ఒక కన్న తల్లిగా నువ్వు తన విషయంలో నిర్వర్తించవలసిన బాధ్యతల గురించి ఆలోచించు అంటూ ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాటతో మొహం వికారంగా పెట్టి, ఈ ముసలోడికి వయసు పెరుగుతున్న కొద్దీ చాదస్తం కూడా బాగా పెరిగిపోతుంది. అయినా ఎంత ఆస్తి ఉండి నేను బాధ్యతలు నిర్వహించవలసిన అవసరం ఏముంది? డబ్బులు పడేస్తే పనులు వాటంతటా అవే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ విషయం కూడా తెలియడం లేదు. పైగా హోమ్ మినిస్టర్ అని మనసులో అతన్ని తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాధిక.
ఈవిడలో మార్పు అన్నది రాదు అని మనసులో అనుకుని, బాగా అలసిపోయినట్లు ఉన్నావు బంగారు తల్లి, వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను రేపు మార్నింగ్ నీతో మాట్లాడతాను అని చెప్పి అనీషని తన గదిలోకి పంపించి అక్కడే ఉన్న కొడుకు రాధాకృష్ణ వైపు చూసి, రాధా, అనీష మీద ఒక కన్ను వేసి ఉంచు, అసలే బయట పరిస్థితులు బాగాలేదు, ఈ కుటుంబంలో ఒకసారి జరిగిన అనార్థం చాలు, మళ్ళీ అలాంటి అనార్థం అనీష విషయంలో కూడా జరగాలి అని నేను అనుకోవడం లేదు అంటూ చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాట విని భారంగా శ్వాస తీసుకుని వదిలి, అలాగే నాన్నగారు, ప్రబంధ వల్ల పోయిన ఈ ఇంటి పరువు అనీష వల్ల తిరిగి వస్తుందే తప్ప అనీష ఎప్పటికీ ఈ ఇంటి పరువు తీసే పని మాత్రం చెయ్యదు, ఈ విషయంలో నాది హామీ అంటూ కూతురు మీద నమ్మకంతో గర్వంగా చెప్పాడు రాధాకృష్ణ. ఆ మాట విని చిన్నగా నవ్వుకున్నాడు విజేంద్ర ప్రసాద్. గదిలోకి వెళ్ళిన అనీష డోర్ లాక్ చేసుకుని ఆ డోర్కి ఆనుకుని అక్కడే కుప్పకూలింది. ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు ధారాపాతంగా వస్తూనే ఉన్నాయి. గదిలోకి వచ్చిన వియాన్ అక్కడెక్కడ అనీష కనిపించకపోవడంతో, ఏంటిది, ఇందాకటి నుంచి చూస్తున్నాను, అనీష ఎక్కడ కనిపించడం లేదు, ఎప్పుడు అక్క అక్క అని శశికని అంటి పెట్టుకుని ఉండే ఆమె ఇప్పుడు అక్క అంత కష్టంలో ఉంటే సపోర్టుగా నిలబడకుండా అసలు ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ ఆ గదంతా చూసిన అతనికి ఎక్కడా ఆమె కనిపించలేదు. దాంతో కొంచెం కంగారుగా అనిపించడంతో తన ఫోన్ తీసుకుని ఆమెకి కాల్ చేశాడు అతను. ఏడుస్తూ ఉన్న అనీష పక్కనే ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. అందులో స్క్రోల్ అవుతున్న వియాన్ నెంబర్ చూసిన అనీషకి మరింత ఏడుపు రాగా కష్టంగా ఆ ఏడుపుని కంట్రోల్ చేసుకుని ఆ ఫోన్ తీసుకుని కాల్ లిఫ్ట్ చేసింది ఆమె. హలో అనీషా, ఎక్కడున్నావు? కంగారుగా వచ్చింది అవతల నుంచి వియాన్ వాయిస్. ఏడుపు వల్ల గొంతు సరిగ్గా రాకపోవడంతో ఒక నిమిషం సమయం తీసుకుని, హా, నేను బయటకు వచ్చాను, రేపు ఈవినింగ్ వరకు ఇంటికి రావడం కుదరదు, అలాగే రేపు లీవ్ తీసుకుంటున్నాను అంటూ చెప్పింది అనీషా. ఆమె అలా అనడంతో కొంచెం కోపం రాగా, ఎవరికి చెప్పి వెళ్ళావు? సీరియస్గా అడిగాడు వియాన్. ఎవరికి చెప్పాలి? అంతే సీరియస్గా అడిగింది అనీషా. వెళ్లే ముందు నాకు చెప్పాలి కదా, ఆ మాత్రం తెలియదా నీకు? అడిగాడు వియాన్. నీకెందుకు చెప్పాలి? చాలా సీరియస్గా అడిగింది అనీషా. ఎందుకంటే నువ్వు ఉంటున్నది నా ఇంట్లో కాబట్టి. నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది, కోపంగా అన్నాడు వియాన్. నా ఇంట్లో ఉంటున్నావు కాబట్టి అని అనకుండా నా భార్యవి కాబట్టి చెప్పాలి అని ఉంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యేదాన్ని.
ఒక్క మాటతో నా స్థానం ఏంటో నాకు తెలిసేలా చేశావు అని మనసులో అనుకుని, సారీ మిస్టర్ వియాన్, నేను మీ ఇంట్లో గెస్ట్గా ఉంటున్నాను, అదే నీ భార్యగా ఉంటున్నాను. నువ్వు నా భార్యవే అని మీరు ఒప్పుకున్నట్లయితే మీకే చెప్పి వచ్చేదాన్ని. కానీ మీరు అలా ఒప్పుకోలేదు కాబట్టి ఆ ఇంటి యజమాని అయిన మాధవరావు గారికి నేను చెప్పే బయటకు వచ్చాను. మీకేమైనా అనుమానం ఉంటే వెళ్ళి ఆయన అడగండి అంటూ చెప్పి కాల్ కట్ చేసింది అనీషా. కట్ అయిన ఫోన్ వైపు చూసిన వియాన్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. నువ్వు మాధవరావు గారి ఇంట్లో ఉంటున్నావు కరెక్టే, కానీ ఏ హక్కుతో ఉంటున్నావు? నా భార్య అన్న అధికారంతోటే కదా నువ్వు ఇక్కడ ఉంటున్నది. అలాంటప్పుడు నీ భర్త అయినా నాకు చెప్పి బయటికి వెళ్ళాలి అని తెలియదా నీకు? భర్తగా నన్ను ఫీల్ అవనప్పుడు ఎందుకే నాతో పాటు నా ఇంట్లో ఉండడం అని మనసులో అనుకుంటూ ఉన్న వియాన్ గుండెల్లో ఏదో తెలియని చిన్న నొప్పి మొదలైంది. ఫోన్ పక్కన పెట్టి మెడలో ఉన్న తాళిని బయటికి తీసి దాని వైపు కన్నీళ్లతో చూస్తూ, ఏం చెయ్యాలి వియాన్? నన్ను ఏం చేయమంటావు? ఏమి చెయ్యలేని నిస్సహాయ స్థితిలో నిలబెట్టేశావు. నువ్వు కట్టిన ఈ తాళి గురించి తాతయ్యకి చెప్పలేను, అలాగే ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కాదు అని అనలేను. ఆల్రెడీ నీతో పెళ్లి అయిన నేను మరొక పెళ్లికి ఎలా సిద్ధపడాలో ఏమీ అర్థం కావడం లేదు. కనీసం నువ్వు నా భర్తగా నా పక్కన నిలబడితే ఆ ధైర్యంతో తాతయ్యతో విషయం చెప్పి నీ భార్యగా శాశ్వతంగా నీతో ఉండిపోవాలని ఉంది. కానీ నువ్వు నన్ను భార్యగా అంగీకరిస్తావన్న నమ్మకం అయితే రావడం లేదు. ఇంకా ఏ నమ్మకంతో నేను తాతయ్యతో మాట్లాడాలి? ఏ నమ్మకంతో ఈ పెళ్లి వద్దు అని చెప్పను? అసలే అక్క చేసిన పనికి తాతయ్య చాలా కృంగిపోయారు. ఇప్పుడు ఎటువంటి బలం లేని ఈ బంధాన్ని ఆయన ముందు బయటపెట్టి ఆయన మనసుని మరింత గాయపరచాలని నాకు లేదు అని ఏడుస్తూ ఉంది ఆమె. రోడ్డు మీద ఏడుస్తూ వెళుతూ ఉంది శశిక. క్రూరంగా వెళుతున్న ఆమె వైపు చూస్తూ వేగంగా తన కారుని ఆమె మీదకి పోనిస్తూ ఉంది రిషిక. అలా వేగంగా వచ్చిన కార్ బలంగా శశికని ఢీకొట్టడంతో శశిక శరీరం గాలిలోకి ఎగిరి అంత దూరాన్న పడింది. దాంతో అదిరిపడి శశిక అంటూ నిద్రలేచాడు విహాన్. ఒక్క క్షణం తను ఎక్కడున్నాడో అతనికి ఏమాత్రం అర్థం కాలేదు. శశిక శశిక అని అంటూ ఉన్న అతని శరీరం మొత్తం చెమటలతో నిండిపోయింది. ఇప్పుడు అతని మనసులో రన్ అవుతున్న మాట ఒక్కటే, నీ మనసులో నాపై ప్రేమ ఉండి అది చెప్పకపోతే నన్ను చంపినట్లే లెక్క అన్న శశిక అన్న ఒక్క మాట అతని మనసుని అస్సలు కుదురంగా ఉండనివ్వడం లేదు.
లేదు, తనకేమీ జరగకూడదు, తను క్షేమంగా ఉండాలి, అసలు తను లేకుండా నేను ఉండలేను, ఏం జరిగినా సరే నా శశికని నాతో తెచ్చేసుకుంటాను అని అనుకుంటూ ఉన్న అతను ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక లేచి అక్కడి నుండి బయటికి పరుగు తీశాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? విహాన్ నిజంగానే శశికని తెచ్చుకోవడానికి వెళుతున్నాడా? రిషిక శశికకి యాక్సిడెంట్ చేసిందా? ఆమె పరిస్థితి ఏంటి? అనీషా జీవితంలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.